గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఈరోజు puttaparthi నియోజకవర్గానికి నీళ్లు తెచ్చేందుకు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పాదయాత్ర చేపట్టారు. అసలు ఈ పాదయాత్రలో ఏ విధంగా కొనసాగుతుందో ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఈ జీవో ప్రకారం మీరు నీళ్లు తెచ్చారు, ఈ పాదయాత్ర ఎలా సాగుతుంది?
పాదయాత్ర బ్రహ్మాండంగా సాగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మా రైతులకు ఏదైతే ఆ రోజు 2019 ఎన్నికలకు ముందు మాట ఇచ్చామో ఆ మాట కట్టుబడి అన్ని పరిపాలనా అనుమతులు తీసుకొని వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మా ప్రాంతంలోని చెరువులు నింపే కార్యక్రమానికి పూర్తి స్థాయిలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టులు కూడా యుద్ధ ప్రాతిపదికన రిజర్వాయర్లు కట్టడం అయితేనేమి, పంప్ హౌస్లు కట్టడం అయితేనేమి, అదేవిధంగా పైప్ లైన్స్ ఏదైతే పైపుల ద్వారా నీళ్ళు తీసుకెళ్లి అన్ని చెరువులు నీళ్ళు నింపే కార్యక్రమానికి ఏదైతే శ్రీకారం చుట్టామో దాన్ని ఖచ్చితంగా ఒక సంవత్సరం నుంచి 18 నెలల లోపల ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాం. ఆల్రెడీ పైపులు అన్ని డంప్ చేస్తూ ఉన్నారు కాంట్రాక్టర్స్, వాళ్ళు ఆ పనులు యుద్ధ ప్రాతిపదికన మొదలు పెట్టామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ పాదయాత్ర కూడా ఎందుకు మొదలు పెట్టామంటే రైతులను చైతన్యపరుస్తున్నాం. ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఏ విధంగా అయితే హంద్రిని కాలువల్లో నీళ్లు తీసుకురాగలిగారో ఆ రోజు రైతాంగం శ్రేయస్సు కోసం, రైతుల యొక్క అభ్యున్నతి కోసం, రైతుల యొక్క ఆర్థిక ప్రగతి కోసం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మంచి పనులు చేశారో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మా ప్రాంతంలోని రైతాంగానికి లక్షలాది ఎకరాలకు సాగునీరు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ 193 చెరువులు నింపడం వలన పూర్తి స్థాయిలో వలసలు పూర్తి స్థాయిలో అరికట్టగలుగుతాం. అదేవిధంగా పశువులకు కానీ లేదంటే ఎకాలజీకి కానీ ఇంప్రూవ్మెంట్ అయ్యేదానికి అన్ని విధాలుగా అవకాశాలు ఏర్పడతాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.
ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక జాతీయ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ కూడా నైరాశ్యంలో ఉండేసి ఈసారి ప్రజలు తీర్పిస్తే దాన్ని బట్టి నేను దిగిపోవడానికి సంతోషంగా ఉన్నానని చెప్పేసి అని మాట్లాడాడు. ఈ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు, అంటే జగన్ ఓడిపోవడానికి సిద్ధంగా అంగీకరిస్తున్నాడు అనేసి అంటున్నారు.
చాలా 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 పొరపాటు. ఆయన ఆ విధంగా మాట్లాడింది లేదు. ప్రజల తీర్పును గౌరవిస్తాను అన్నాడు అంతే. ప్రజల తీర్పును నాకు రాదు, ప్రజలు నాకు వ్యతిరేకంగా వేస్తారని ఎక్కడ ఆయన ఇంటర్వ్యూలో నేను కూడా చూశాను, ఎక్కడ మాట్లాడలేదు. ప్రజల తీర్పును గౌరవిస్తాను అంటే అర్థమైంది, ప్రజలు తీర్పు ఆయనకు అనుకూలంగానే వస్తుంది 100కి 1000%. నేను ఒక చిన్న విషయం చెప్తాను. దేశంలో సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా అమలు పరిచినటువంటి ఏ గవర్నమెంట్ అయినా ఒక రెఫరెండంగా తీసుకొని ఎలక్షన్లకు పోయినటువంటి సందర్భంలో ఆ గవర్నమెంట్ మళ్ళా రీఎస్టాబ్లిష్ కాగలిగే ఎలక్షన్లో గెలిచి, అది మీరు గమనించవచ్చు. మధ్యప్రదేశ్లో మన పృథ్వీరాజ్ సింగ్ చౌహాన్ ఎలా రెండోసారి అంటే ముఖ్యమంత్రి కాలేకపోయాడు కానీ బట్ రెండోసారి అధికారంలోకి తీసుకురాగలిగాడు అంటే బీజేపీ గవర్నమెంట్ రాగలిగింది అంటే because of ఈ సంక్షేమ పథకాలు. ప్రతి ఇంటికి అన్ని సంక్షేమ పథకాలు అందాయి కాబట్టే ఆ గవర్నమెంట్ రాగలిగింది. కాబట్టి మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు కులాలకు, మతాలు, పార్టీలకు అతీతంగా ఇస్తూ ఉంది. కొంతమంది గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉంటారు. అయ్యో కొన్ని పేపర్లు ఉన్నాయి, పనికిమాలిన పేపర్లు, పనికిమాలిన టీవీలు ఉంటాయి, మనం ఏం చేయలేం. యాక్చువల్లీ ఈ టీవీలు కానీ ఈ పేపర్లు కానీ అన్బయాస్డ్గా పనిచేయాల్సినటువంటి పేపర్లు, టీవీలు వన్ సైడెడ్గా పనిచేయడంతోనే ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఒక చిన్న థిన్ లేయరు ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ మిస్ క్రాస్ అయిపోయి ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చేయడంలే, ఒక పార్టీ కోసం గెలిపించాలి, ఇంకో పార్టీని ఓడించాలనే తాపత్రయంతో పనిచేస్తున్నాయి కొన్ని పేపర్లు, కొన్ని టీవీలు. అఫ్కోర్స్ దానికి మనం ఏం చేయలేము. సో వాళ్ళకుండే ఆలోచన ఆ విధంగా ఉంది. వాళ్ళకు మనిషి ఏ మాట మాట్లాడినా దాన్ని నెగిటివ్గానే పబ్లిసైజ్ చేసేదానికి, పబ్లిసిటీ తీసుకునేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా 100కి 1000% నేను ఉన్న విషయం చెప్తున్నా, మే మాసంలో విజయవాడలో ఇందిరాగాంధీ ప్రియదర్శిని స్టేడియంలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి నేను ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఖచ్చితంగా ఇది జరగబోతా ఉంది, చూడండి మీరు కావాలంటే.
ఓకే, puttaparthi నియోజకవర్గంలో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తే మేము కొంతమంది సహకరించమని చెప్పేసి బాటంగా ముఖ్యమంత్రి దగ్గరే కొంతమంది నేతలు చెప్పినట్లు వినిపిస్తుంది.
మీకు చిన్న విషయం చెప్తా, ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. కార్యకర్తలు, లీడర్లు పూర్తి స్థాయిలో పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు పూర్తి స్థాయిలో అండగా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ 50,000 ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉంది. మంచి మెజార్టీతో గెలవబోతూ ఉన్నాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎవరైనా ఏదైనా సందేహాలు ఉన్నా కూడా ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత వాళ్ళ ఆ సందేహాలన్నీ నివృత్తి చేసుకోవచ్చు.
షర్మిల కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన తర్వాత వైసీపీకి ఏమైనా డ్యామేజ్ జరుగుతుంది? ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూతురుగా ఈరోజు ఏపీలో తిరుగుతుంది, ఆ వైసీపీ క్యాడరే ఆమెకు సపోర్ట్ చేస్తుందనేసి చాలా ఉన్నారు.
అలాంటిది ఏం లేదు. ఒకరో ఇద్దరో ఏదో చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా వాళ్ళ వేరువేరు కారణాలతో, పర్సనల్ రీజన్స్తో వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేస్తుండొచ్చు. కానీ అదర్వైజ్ ముఖ్యమంత్రి గారి మీద అందరికీ ప్రత్యేకమైన అభిమానం ఉంది. ప్రత్యేకమైన అభిమానంతో పాటు ఆయన వెంట ఉండాలి అనే ఒక గట్టి పట్టుదల కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ప్రతి ఒక్కరు నడుస్తారు. ఖచ్చితంగా రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.
ఇది ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో సంక్షేమ పథకాలే జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిని చేస్తాయని, అలాగే puttaparthi నియోజకవర్గంలో కూడా అందరినీ కలుపుకొని ఈసారి ఎలక్షన్స్కి వెళ్తున్నామని చెప్తున్న పరిస్థితి.